హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్న మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి నెల పదహారు తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, అనగా సోమవారం. సోమవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఏడు బస్తాలు రాశారు బోర్డు మీద. అంతే అరవై వేలు. శని ఆదివారం మీద ఒక ఐదు వేలు ఆరు వేలు, మొత్తం మీద డెబ్బై వేలు లోపు. ఏసీ షాంప్ కొన్ని కొన్ని అయితే బయట కూడా దిగుతున్నాయి, బయట ఏసీలు కాడ గోడల కాడ దిగుతున్నాయి. అవన్నీ కలుపుకుంటే డెబ్బై వేలు వేసుకోండి. ఏసీ శాంపిల్స్ దాదాపుగా నలభై యాభై వేలు యాభై వేలు అరవై వేలు లోపే పెట్టారు ఇవాళ శాంపిల్స్ ఏదానికి. ఎందుకంటే అందరూ ఇవాళ ఎట్లా ఉంటుందో చూసి రేపు మార్కెట్ జరుగుతుందని ఏదైనా కానీ అయితే మాత్రం ఇవాళ అయితే మనము ఉన్నది ఉన్నట్టే చెప్తాము. వీడియో చూసి భయపడిపోద్దు, టెన్షన్ పడద్దు. జరుగుతున్న మార్కెట్ చెప్తాము. రేటు అంతా ఇవాళ కాదు రేపు వస్తుంది లేదా ఎట్లా ఉండదు ఎవరము ఏమి చెప్పలేము. రేట్ అన్నాక అప్ అండ్ డౌన్ జరుగుతూ ఉండదు గుంటూరు మిర్చి యార్డ్లో. ఇవాళ అయితే మాత్రం టోటల్గా మార్కెట్ చెప్పాలంటే చాలా రకాల స్లో. మెయిన్ విషయం చెప్పాలంటే స్లోలో కూడాను క్వాలిటీలు తక్కువ ఉన్నాయి, ఏది కూడా మంచి క్వాలిటీలు కూడా లేవు. ఉన్నది చెప్పాలంటే క్వాలిటీలు లేవన్నా నెమ్ములు పాలాలు తీసుకొస్తున్నారు. ఆరుదాలైన కాయ దొరకట్లేదు. ఆరుదాలైన కాయ అయితే మాత్రం మంచి ధర పోతుంది. అన్ని విషయాలు కానీ మీకు కావాల్సిన తేజ తేజ అయితే పదహారు పదహారున్నర నుంచి పదిహేడు పదిహేడున్నర టాప్గా జరిగింది. పద్దెనిమిది వేలు ఎక్కడో ఒక చోట గగనంగా జరిగింది. అది కూడా మీకు అంతా వివరం చెప్తాను, వీడియోలు కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను. ముందుగా లాస్ట్ దా చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్న కామెంట్ చేసి మీకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయండి, తెలుసుకుంటారు మార్కెట్ గురించి. డైలీ లైవ్ అప్డేట్స్ మన ఛానల్. కర్నూలు ఈడి నూట యాభై నుంచి యాభై ఐదు అరవై ఎక్కువగా జరుగుతుంది. డే డీలక్స్ రకాలు బాగుంటాయి. ఇంకా డ్రై బాగుంది, హెవీ డీలక్స్ అయితే ఇరవై రెండు వందల అరవై ఐదు రూపాయలు, లేదంటే ఇరవై నాలుగు వేలు నుంచి ఇరవై ఆరు వేలు దాకా డిమాండ్గా జరుగుతుంది డే డీలక్స్. బెస్ట్లో అయితే మాత్రం ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు ఇరవై మూడున్నర ఇరవై నాలుగు వేలు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు పద్దెనిమిది వేలు నుంచి ఇరవై రెండు వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాట్కి కూడా కొద్దిగా నెమ్ములు పాలాలు చూస్తున్నా, ఆడ చూసినా కానీ డ్రై క్వాలిటీ లేవు. అవన్నీ వచ్చారు క్వాలిటీలు అల్లా కూడాను పద్దెనిమిది వేలు పదిహేడు వేలు నుంచి ఇరవై ఇరవై రెండు వేలు వేస్తున్నారన్న. ఇంకా బాగుంటే ఇరవై మూడు వేలు కన్నా పైన కనబడలేదు, క్వాలిటీ లేవు. మెయిన్ విషయం చెప్పాలంటే టూ సెవెన్ త్రీ అంటే కుబేరా వచ్చేసరికి కూడా మార్కెట్లో ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వేలు ఎక్కువ వేస్తున్నారు. ఈ టూ సెవెన్ త్రీ అంటే కుబేరా కూడా మార్కెట్లో ఎక్కువ చెప్పాలంటే పదహారు పదిహేడు వేలు నుండి కూడా జరుగుతున్నాయి ఎక్కువ. పదహారు పదిహేడు వేలు నుంచి ఇరవై వేలు దాకా డిమాండ్గా జరుగుతూ ఉంది ఎక్కువైతే మాత్రం. ఆరుమూరు అయితే పదహారు వేలు నుంచి పదిహేడు వేలు పదిహేడు వేలు పైన ఆడ కనబడలే. ఒక చోట అయితే నేను నూట డెబ్బై రెండు రూపాయలు వేశారు చూసారంటే పదిహేడు వేలు రెండు వందలు వేశారు. ఆ రెండు రూపాయల రూపాయలు కాదు సరే వదిలే, ఎక్కువైతే పదహారు వేలు నుంచి పదిహేడు వేలు. ఎందుకంటే క్వాలిటీ లేవు. సల్దానాలు నూట అరవై నుంచి అరవై ఐదు రూపాయల దాకా బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే అరవై ఐదు నుంచి డెబ్బై రూపాయల దాకా వేస్తున్నారు అన్న. వాటిలో కూడా కొన్ని సల్దానాలు ఉంటున్నాయి. అది కూడా వచ్చేసరికి అయితే ఈ మీడియాలు మీడియం బెస్ట్లు పదమూడు వేలు నుంచి పద్నాలుగు పదిహేను వేలు దాకా మార్కెట్లు ఎక్కువ జరుగుతున్నాయి. ఏసీ రకాలు కూడా డ్రై క్వాలిటీ ఏసీ డీలక్స్ కూడా పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి డీలక్స్. ఎందుకంటే సైజు ఉన్నాయి కదా, రంగులు ఉన్నాయి, ఇవి సైజులు ఉన్న నెమ్ములు ఉన్నాయి. ఇవి అయితే మాత్రం క్లాసిక్లో ఏసీ రకాలు కనబడితే పిక్కలు ఇట్లాంటివి కనబడుతున్నాయి అన్న. పద్నాలుగు వేలు నుంచి పదహారు పదిహేడు వేలు జరుగుతున్నాయి. మంచి రకాలు అయితే కనబడలేదు. మంచిగా ఉంటే అవి కూడా పదహారు వేలు నుంచి పదిహేడు పద్దెనిమిది వేలు జరుగుతున్నాయి. ఇవాళ కొత్తవి చూశాను, వీడియో అయితే తీయలేదు కానీ దాని పక్కన బుల్లెట్లు తీశాను కానీ అది మర్చిపోయాను. అడవిలో వేరే పార్టీ వచ్చేసరికి అవి అయితే పదిహేడు పదిహేడున్నర పద్దెనిమిది వేలు అడుగుతున్నారు. పంతొమ్మిది వేలు రైతు అమ్ముదామని చూస్తున్నారు. అంటే అది కూడా చెప్తున్నాను, పది పదహారు వేలు నుంచి పద్దెనిమిది ఇరవై వేలు దాకా కూడా క్లాసిక్లు వచ్చేసరికి అయితే జరుగుతున్నాయి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా చూసా, చాలా దగ్గరలో ఏసీ చూశాను, ఇరవై రెండు వేలు వేశారు. కొత్తవి చూశాను, ఇరవై ఒక వెయ్యి ఇరవై రెండు వేలు చూశాను, ఇరవై ఐదు వేలు కూడా చూశాను, వీడియో తీశానన్న. సెంజండ్ బ్యాడ్గా ఏసీ ఇరవై ఒక వెయ్యి వేశారు. కొద్దిగా నైట్ కా తలప నైట్ లైట్ కలర్ అనమాట, ముదుగు కలర్ కాదు, థమ్స్అప్ కలర్ ఉంటే అదే కూడా మంచి రేటు వేసేవారు. థమ్స్అప్ కలర్ ఉంటే డీలక్స్ లెక్క వచ్చింది అనమాట. బెస్ట్ ఇరవై ఒక వెయ్యి వేసారు, అది కూడా మీకు వీడియో తీసానండి. సెంజెంటాలు కొత్త కూడా క్వాలిటీలు బట్టి ఇరవై రెండు ఇరవై రెండున్నర ఇరవై మూడు వేలు దాకా జరుగుతున్నాయి. అది కూడా వచ్చిన వాటిలో క్వాలిటీలు ఈ నెమ్ములు వస్తున్నాయి. టూ జీరో ఫోర్ త్రీ ఏసీలు ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై వేలు దాకా క్వాలిటీలు డీలక్స్ ఉంటే జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే మాత్రం ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు వేస్తున్నారు. ఈ మీడియాలు మీడియం బెస్ట్లు పన్నెండు పదిహేను వేలు నుంచి ఇరవై వేలు లోపు అయితే జరుగుతున్నాయి ఎక్కువ. టూ జీరో ఫోర్ త్రీ కొత్త కూడా మార్కెట్లో అయితే ఇవాళ అయితే నలభై వేలు మార్కెట్ అయితే ఇవాళ చూడలేదండి. టూ జీరో ఫోర్ త్రీలు మెయిన్ కొత్త లేవు. ఎక్కడ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడో ఒకటి అర ఉన్నాయంటే ముద్దలు పాలాలు తీసుకొచ్చారు, అడగట్లేదన్నా. ముప్పై మూడు ముప్పై నాలుగు వేలు అడుగుతున్నారని చెప్పారు వాళ్ళు కూడా. టూ జీరో ఫోర్ త్రీ పాలాలు డ్రై క్వాలిటీ అయితే కనబడలేదు. నెక్స్ట్ అలాగే ఇవాళ మార్కెట్ యార్డ్లో థర్టీ ఫోర్ ఈ థర్టీ ఫోర్ అండ్ సూపర్ టెన్ కూడా మార్కెట్ యార్డ్లో ఎక్కువ పదిహేడు పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు డిమాండ్గా జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే బెస్ట్లు ఉంటే ఇరవై ఒక వెయ్యి దాకా వేస్తున్నారు, ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు. డీలక్స్ వచ్చేసరికి ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేలు ఐదు వందలు దాకా వేస్తున్నారు. సూపర్ టెన్ అని టీ థర్టీ ఫోర్ అయితే మాత్రం ఇవాళ అయితే థర్టీ ఫోర్ అంత సూపర్ టెన్ ఏసీ కూడా పెడుతున్నారు ఎక్కువ. ఏసీ వచ్చేసరికి కూడా రంగులు బాగుంటే పిఎఫ్లు అయినా సిఎఫ్లు అయినా రంగులు ఉంటేనే మాత్రం పదహారు పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు దాకా జరుగుతున్నాయి అన్న. ఇంకా మంచి రంగు బాగుంటే డీలక్స్ లాగా ఉంటే ఇరవై వేలు ఇరవై ఒక వెయ్యి దాకా కూడా వేస్తున్నారు ఏదని కానీ. మరి బిఎఫ్ సిఎఫ్ ఈ సంవత్సరం రన్నింగ్ సంవత్సరం కూడాను పదహారు నుంచి పద్దెనిమిది వేలు దాకా ఉన్నాయి ఏదని కానీ. కాదు ఇవాళ మరీ తక్కువలో అడిగారన్న. మంచి రకాలు బెస్ట్ రకాలు ఇరవై వేలు రకాల కాయలు కూడా పద్దెనిమిది వేలకి ఇవాళ అయితే అడిగారు. Super ten T thirty four వచ్చేసరికి మాత్రం తేజ కూడా మార్కెట్లో అరవై ఐదు నుంచి డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు డిమాండ్గా జరుగుతుందన్న. బాగుంటే బాగా డ్రై క్వాలిటీ ఉంటే నూట ఎనభై అంటే పద్దెనిమిది వేలు. ఎక్కడో ఒకటి అరా కొన్ని చోట్లే జరిగింది అది కూడా. దాన్ని తీసుకొని మీరు పలానా అబ్బాయి నూట ఎనభై రూపాయలు వేసారన్నారు, మా ఎందుకు వేయలేదు అంటే దానికి ఎవరేం చేస్తామన్న కాయని బట్టి క్వాలిటీని బట్టి నువ్వు నేను డీలక్స్ అనుకుంటే సరిపోదు. అతను కొనేవాడికి కూడా అది కాయ నచ్చాలి, డీలక్స్ అయ్యి ఉంటేనే అప్పుడు వాళ్ళు వేస్తారు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, రైతులు ఇబ్బంది పెట్టొద్దు ఏదని కానీ. తేజాలు ఏసీ కూడాను పదిహేను పదహారు వేలు డిమాండ్ చేస్తున్నారు, అవి కూడా పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. ఎందుకంటే అది నెమ్ము ఉండదు కదా, డ్రై క్వాలిటీ కాబట్టి ఏసీవి పదిహేడు వేలు దాకా కూడా డీలక్స్లు ఉంటే జరుగుతున్నాయి. ఇప్పుడు వచ్చేసరికి అయితే మాత్రం త్రీ ఫోర్ వన్ నెంబర్ రకాలు కూడా మార్కెట్లో త్రీ ఫోర్ వన్ అంటే రెండు వందల యాభై యాభై ఐదు రూపాయల దాకా డీలక్స్ రకాలు అయితే జరుగుతున్నాయి. నెంబర్ ఫైవ్ అయితే మాత్రం రెండు వందల నలభై రూపాయల దాకా జరుగుతున్నాయి ఏదని కానీ.
ఇరవై వేలు నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు వేలు ఈ రకాలు అలా జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే నాందేడ్ నెంబర్ ఫైవ్ అయితే ఇరవై నుంచి ఇరవై ఒకటి, ఇరవై ఒకటిన్నర, ఇరవై రెండు అన్నారు. నిన్న ఇరవై ఒక వెయ్యి దాకా నాందేడ్ నెంబర్ ఫైవ్ చూశాను. ఇవాళ వచ్చేసరికి అయితే మాత్రం ఏదైనా భద్రాచలం త్రీ ఫోర్ వన్ కూడా ఈ త్రీ ఫోర్ వన్తో పాటు ఒక రూపాయి అటు ఇటుగా ఇరవై ఐదు వేలు ఇరవై నాలుగు వేలు దాకా జరుగుతూ ఉంది. కాకపోతే క్వాలిటీలు మా పాలాలు తీసుకొస్తున్నారు, ఏదైనా క్వాలిటీ అడుగుతున్నారు వాళ్ళు. క్వాలిటీ అడిగితే భద్రాచలం మీరు పాలా ఉన్న ఈ రేట్ వేయరు, ఎందుకంటే నీళ్ళు కొట్టారు అనుకుంటారు వాళ్ళు. అందుకోసమని అది ఇంకా తక్కువలోనే అడుగుతున్నారు. ఆ బుచ్చరికి అయితే మాత్రం ఏదైనా టూ సిక్స్ నూట అరవై అరవై ఐదు డెబ్బై రూపాయలు డిమాండ్గా జరుగుతుంది. ఇంకా బాగుంటే డీలక్స్ అయితే డెబ్బై ఐదు మరి ఎనభై రూపాయలు చెప్తాను, మనం చూడలే రోమియో టూ సిక్స్ వచ్చేసరికి. సారు తేజ కూడా పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారున్నర పదిహేడు వేలు లోపే. అదే సల్దానాలు ఏదైనా కానీ డ్రై ఉంటే పదిహేడు పదిహేడు వేలు రెండు వందలు మూడు వందలు ఏదంటే మాత్రం పదిహేడు వేలు లోపే జరుగుతుంది సార్కి తేజ వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డులో వచ్చేసరికి. టమోటా అండ్ సపోటా మిర్చి గురించి నిన్న మరి మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, దాని గురించి కనుక్కొని చెప్పమన్నారు. వేరే పార్టీ వాళ్ళు నాకు ఫోన్ చేస్తే వాళ్ళకి నెంబర్ ఇచ్చారు షాప్ వాళ్ళకి. ముప్పై వేలకి అడిగారంట, రైతు ఏసీలో పెట్టుకున్నాడంట, ఫోన్ కలవలేదన్న అని చెప్పారు. వాళ్ళైతే మాత్రం ముప్పై వేలకి అడిగారు నిన్న పెట్టినవి షార్ట్ వీడియో సపోటా అయితే మాత్రం అది దాన్ని బట్టి మార్కెట్ నడిచిద్ది. ఏదైనా ఇంకొక రోజే చూసాము కొత్తవి, ఇంకా వచ్చే కొద్దీ దాని గురించి కనుక్కొని చెప్తాను. నెక్స్ట్ అలాగే ఎల్లో గోల్డ్, ఎల్లో గోల్డ్ మాత్రం ఇవాళ మార్కెట్ యార్డ్లో ఇరవై మూడు వేలు నుంచి ఇరవై ఐదు వేలు డిమాండ్గా ఉంది. ఇంకా ఎక్కడ ఒకటారు ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు అయితే రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రూపాయల దాకా చూశాను ఎక్కువ. మరి ఒక షాప్లో చూసారు రెండు వందల ఎనభై రూపాయలు వేసారు అంటే ఇరవై ఎనిమిది వేలు వేసారు. ఎల్లో గోల్డ్ సన్న కట్టు బాగా డ్రై మంచి క్వాలిటీ తెచ్చాడు, డ్రై క్వాలిటీ తెచ్చాడు ఆయన, రెండు వందల ఎనభై రూపాయలు వేశారు. లేదంటే రెండు వందల ముప్పై నుంచి నలభై యాభై ఆ రేట్లో అడుగుతున్నారు ఇవాళ వచ్చేసరికి అయితే మాత్రం. కడ్డీ బ్యాడ్గా సపా కడ్డీ బ్యాడ్గా డబ్బీ బ్యాడ్కి గుంటూరు మార్కెట్కి పెద్దగా రావడం లేదు. వచ్చిన వాటి రేట్లు వచ్చేసరికి ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు దాకా తక్కువ క్వాలిటీలు వస్తున్నాయి. మంచి క్వాలిటీలు వేరే రాష్ట్రాల్లోనైతే మాత్రం కర్ణాటక అటుకాసి అయితే డెబ్బై ఎనభై వేలు కూడా జరుగుతుందని విన్నాం, చాలా మంది మరి చూశారు. నెక్స్ట్ అలాగే బంగారం మాత్రం ఇవాళ నూట ఎనభై తొంభై రెండు వందలు డిమాండ్గా జరుగుతుంది. ఇంకా డే డీలక్స్ ఉంటే రెండు వందల ఐదు రెండు వందల పది కన్నా పైన అయితే కనబడాలి బంగారం. బుల్లెట్లు మాత్రం రెండు వందల ఇరవై రూపాయలు చూశాను ఇవాళ. బెస్ట్లు డీలక్స్ కూడా కాదు, బెస్ట్లు కొత్తవే అని. ఏసీ రకాలు అయితే కనబడలేదు. ఏసీ రకాలు ఉన్నా పిక్క మొన్న చెప్పని గోళీలు అన్నారే, గోళీలు కూడా ఇవాళ వీడియో తీశాను, పంతొమ్మిది వేలు చెప్తున్నారు వాళ్ళు. ఇవాళ ఎవరు అడగలేదంట, నూట ఇరవై సంచులు నేను చెప్పారు గోళీలు. అది కూడా మీకు వీడియో పెడతాను మధ్యాహ్నము గోళీల గురించి మార్కెట్ గురించి చెప్పాలంటే. సంఘం వన్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి కూడా పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు డిమాండ్గా ఉంది. ఇంకా మంచిగా క్వాలిటీ డీలక్స్ ఉంటే పంతొమ్మిది వేలు ఇరవై వేలు లోపే జరుగుతుంది ఏదైనా కానీ. ఫోర్ డబల్ ఎయిట్ ఫోర్ ఇవి కూడా పద్నాలుగు వేలు నుంచి పదహారు పదిహేడు వేలు లోపు అయితే జరుగుతున్నాయి. Synergy two seven five two seven nine ఇవన్నీ కదరా క్వాలిటీలల్లా పదమూడు పద్నాలుగు వేలు నుంచి పదహారు పదిహేడు వేలు లోపే జరుగుతున్నాయి అన్న. నెక్స్ట్ అలాగే గుంటూరు హండ్రెడ్, గుంటూరు హండ్రెడ్ వచ్చేసరికి అయితే పదిహేడు పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు డిమాండ్గా మీడియాలు మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే ఇరవై వేలు దాకా వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి ఇరవై నుంచి ఇరవై రెండు వేలు దాకా మార్కెట్లో ఉంది. టాప్ గన్ అంటే గుంటూరు మార్కెట్లో టాప్ గన్ కనబడలేదు.
తాలు వచ్చేసరికి ఏసీ తేజ ఏసీ తేజ తాలు పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర వేలు దాకా వేస్తున్నారండి. కొత్త వచ్చేసరికి పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా తాలు వేస్తున్నారు. కలగలుపులు ఉంటే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు పదమూడు ఐదు దాకా వేస్తున్నారు. అది కూడా సెవెంటీ పర్సెంట్ ఎర్రగాయలు ఉంటేనే ఆ రేట్ వేస్తున్నారు. ఏదైనా కానీ సీడ్ రకాల తాలు కూడా ఏసీ రకాలు ఎనిమిది వేలు నుంచి పది పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. కొత్త పదివేలు నుంచి పదిహేను వేలు దాకా ఉంది. ఇక కలగలుపులు ఉంటే ఇంకా పదహారు పదిహేడు వేలు కూడా జరుగుతుంది. బ్యాడిగి రకాలు కూడా మార్కెట్లో ఏసీ రకాలు వచ్చేసరికి ఎనిమిది వేలు టు పది పన్నెండు వేలు వేస్తున్నారు. కొత్తవి కూడా పదివేలు టు పదిహేను వేలు దాకా డిమాండ్ ఉంది. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. కొంతమంది అన్న సూపర్ టెన్ సూపర్ టెన్ తాలు కూడా మార్కెట్లోనైతే ఏడెనిమిది వేలు నుండి కూడా జరుగుతున్నాయి. కొత్తవి పదివేలు దాకా డిమాండ్గా ఉంది. కలగలుపులాగా ఎర్రగాయలు ఉంటే పదివేలు టు పన్నెండు వేలు వేస్తున్నారు. Number five one three four one తాలు వచ్చేసరికి మార్కెట్ యార్డ్లు ఇవాళ అయితే పద్నాలుగు పదిహేను వేలు దాకా డిమాండ్ ఉంది. అంత పైన అయితే కనబడలేదు. ప్రతిదీ వీడియో తీశాను, అప్లోడ్ చేస్తాను. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. ఏ డౌట్స్ ఉన్న కామెంట్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.